tabla వాయిద్యానికి ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ తీసుకువచ్చిన ఘనత ఉస్తాద్ జాకిర్ హుస్సేన్దే. ఇందులో ఎవరికీ రెండో అభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు. ప్రపంచ సంగీతానికి tabla ఘనతను పరిచయం చేసిన ఓ గొప్ప విద్వాంసుడు zakir hussain. చాలా చిన్నతనం నుంచే ప్రదర్శనలివ్వడం మొదలుపెట్టారు zakir hussain. ఆ తరువాత భారతదేశంలో ఏ మూల క్లాసికల్ సంగీత ప్రదర్శన జరిగినా అక్కడ తప్పకుండా zakir hussain ఉండేంతగా ఆయన పేరు తెచ్చుకున్నారు. zakir hussain tabla శబ్దమే సంగీత అభిమానులను ఆనంద డోలికల్లో ఓలలాడించేది. అలా మన దేశంలో వందలాది సంగీత కచేరీలు చేశారు zakir hussain. ఈ నేపథ్యంలో తమ దేశంలో సంగీత కచేరీలు చేయవలసిందిగా అమెరికాలోని విద్వాంసుల నుంచి జాకిర్ హుస్సేన్కు ఆహ్వానాలు అందాయి. ఈ నేపథ్యంలో సదరు ఆహ్వానాలను zakir hussain అంగీకరించారు. 1970లో ఆయన అమెరికా పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటనలో వందలాది ప్రదర్శనలిచ్చారాయన. ఏడాదికి 150కి పైగా సంగీత ప్రదర్శనలిచ్చారు. అనేక మంది గొప్ప గొప్ప సంగీత విద్వాంసులతో కలిసి కచేరీలు చేశారు. zakir hussain సంగీత కచేరీ అంటే అమెరికాలోనూ కాన్ఫరెన్స్ హాల్స్, అలాగే ఆడిటోరియంలు సంగీత అభిమానులతో కిక్కిరిసిపోయేవి. అంతేకాదు, zakir hussain సంగీత కచేరీ మూస పద్ధతికి పూర్తిగా వ్యతిరేకం. ఎప్పటికప్పుడు పూర్తిగా నవ్యతకు ఆయన ప్రాధాన్యమిచ్చేవారు. సంగీతంలో రకరకాల కొత్త కొత్త స్టైల్స్ను ప్రవేశపెట్టారు. అలాగే జాజ్, ఇతర సంగీత విన్యాసాలను మేళవించి అభిమానుల మనసు దోచుకున్నారు ఆయన. విదేశాల్లో తన మొదటి కచేరీకి zakir hussain అందుకున్న రెమ్యునరేషన్ కేవలం 5 రూపాయలంటారు తెలిసిన వాళ్లు. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ zakir hussain అంచెలంచెలుగా ఎదిగిపోయాడు. ఒక్కో సంగీత ప్రదర్శనకు 5 నుంచి 10 లక్షల రూపాయలు పారితోషికంగా తీసుకున్నారంటారు. అయితే zakir hussain ఏ రోజూ డబ్బులకు పెద్దగా విలువివ్వలేదు. డాలర్ల కంటే కళే ముఖ్యమని ఆయన భావించారు. 1991లో డ్రమ్మర్ మైకెల్ హార్ట్తో కలిసి ప్లానెట్ డ్రమ్ ఆల్బం విడుదల చేశారు zakir hussain. ఈ ఆల్బంకు ప్రతిష్టాత్మకమైన గ్రామీ అవార్డుతో పాటు అనేక ఇతర అవార్డులు లభించాయి. అలాగే 1996 అట్లాంటా ఒలింపిక్స్ ప్రారంభోత్సవ వేడుకల్లో అద్భుతంగా tabla వాయించి ఆహుతుల మన్ననలు పొందారు zakir hussain. ఉస్తాద్ జాకిర్ హుస్సేన్ను వెతుక్కుంటూ అనేక అవార్డులొచ్చాయి. ustad zakir hussain సంగీత కృషి, ప్రతిభను గుర్తించిన భారత ప్రభుత్వం 1988లో ఆయనకు పద్మశ్రీ అవార్డు బహూకరించింది. ఆ తర్వాత 2002లో పద్మభూషణ్, 2023లో పద్మవిభూషణ్ అవార్డులు ఆయనను వరించాయి. 2024లో నిర్వహించిన 66వ గ్రామీ అవార్డుల ప్రదానోత్సవంలో 5 కేటగిరీల్లో ప్రపంచ ప్రఖ్యాత గ్రామీ మ్యూజిక్ అవార్డులు స్వీకరించిన తొలి భారతీయ సంగీత విద్వాంసుడిగా zakir hussain రికార్డు సృష్టించారు. అంతేకాదు, అనేక మంది ప్రపంచ ప్రఖ్యాత సమకాలీన సంగీత విద్వాంసులతో కలిసి సంగీత సృజనకు ఊపిరిపోశారాయన.
జాకీర్ హుస్సేన్కు 2006లో కాళీదాస్ సమ్మాన్ అవార్డు ప్రకటించింది మధ్యప్రదేశ్ ప్రభుత్వం. అలాగే 1990లో భారత సంగీత నాటక అకాడమీ అవార్డు ఆయనకు లభించింది. ఇదే కోవలో 2018లో రత్న సదస్య పురస్కారం, 2019లో సంగీత నాటక అకాడమీ ఫెలోగా zakir hussain గుర్తింపు పొందారు. అలాగే 2017లో SF judge వేదికలో జీవన సాఫల్య పురస్కారం, 2022లో ప్రఖ్యాత క్యోటో ప్రైజ్ను స్వీకరించారు. కాగా 2016లో అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఆహ్వానం మేరకు వైట్ హౌస్లో తన ప్రతిభను ప్రదర్శించారు zakir hussain. zakir hussain ప్రతిభ సంగీత కచేరీలకే పరిమితం కాలేదు. అనేక సినిమాలకు కూడా ఆయన tabla సహకారం అందించారు. జాకీర్ హుస్సేన్లో విద్వాంసుడే కాదు, మంచి నటుడు కూడా ఉన్నాడు. హిందీ, తమిళ్, ఇంగ్లీష్ సినిమాలలో కనిపించి అలరించారు. తన 6 దశాబ్దాల సంగీత ప్రస్థానంలో అనేక గొప్ప గొప్ప మ్యూజిక్ ఆల్బమ్స్ను zakir hussain సృష్టించారు. సంగీత ప్రపంచంలో zakir hussain అందుకోని విజయాలు లేవు. ఇంతటి ఘన చరిత్ర గల zakir hussain జీవిత విశేషాలను పొందుపరుస్తూ ఏ లైఫ్ ఇన్ మ్యూజిక్ అనే పుస్తకాన్ని విడుదల చేశారు. నసీర్ మున్ని కబీర్ అనే రచయిత ఈ పుస్తకాన్ని రాశారు. జాకీర్ హుస్సేన్కు మనదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. ఆయన మృతితో అందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. tabla శబ్దం ఇక వినిపించదు. ప్రపంచ సంగీతంలోనే ఒక ప్రత్యేకత సాధించుకున్న భారతీయ tabla మూగబోయింది. ప్రముఖ tabla విద్వాంసుడు ustad zakir hussain కన్నుమూశారు. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో ఆస్పత్రిలో గుండె సంబంధ వ్యాధులకు చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. దాదాపు 2 వారాలుగా శాన్ ఫ్రాన్సిస్కో ఆస్పత్రిలో చికిత్స పొందుతూ zakir hussain కన్నుమూశారు. zakir hussain మృతిని ఆయన స్నేహితుడు వేణుగాన విద్వాంసుడు రాకేష్ చౌరాసియా వెల్లడించారు. చనిపోయే నాటికి జాకీర్ హుస్సేన్కు 73 సంవత్సరాలు. విఖ్యాత tabla విద్వాంసుడు ఉస్తాద్ అల్లా రఖా పెద్ద కుమారుడే zakir hussain. ఆయన 1951 మార్చి 9న ముంబైలో జన్మించారు. చాలా కాలం కిందట ఆయన అమెరికాలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. zakir hussain భార్య ఆంటోనియో మినేకోలా ప్రముఖ కథక్ నృత్య కళాకారిణి. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు అనీషా ఖురేషీ, ఇసబెల్లా ఖురేషీ ఉన్నారు. zakir hussain తండ్రి అడుగుజాడల్లో నడిచారు. 7వ ఏట నుంచే tabla ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు. అలా ఏడాదికేడాది tabla వాయిద్యంపై పట్టు సాధించారు. 12వ సంవత్సరం వచ్చేసరికి ప్రదర్శనలిచ్చే స్థాయికి ఎదిగారు. ఒకవైపు tabla సాధన చేస్తూనే మరోవైపు చదువు కొనసాగించారు. ముంబైలోని సెయింట్ మైఖేల్ ఉన్నత పాఠశాలలో స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రసిద్ధ సెయింట్ గ్జేవియర్స్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అటు పిమ్మట సంగీతంలో ఉన్నత చదువు కోసం వెల్లింగ్టన్ యూనివర్సిటీకి వెళ్లారు. అక్కడే భారతీయ సంగీతంపై పరిశోధనా పత్రం సమర్పించి డాక్టరేట్ పట్టా అందుకున్నారు.
tabla వాయిద్యంపై zakir hussain నిరంతరం సాధన చేశారు. ఈ సాధన కారణంగానే భారతీయ సంగీతంలో తబలాకు ఒక ప్రత్యేకత తీసుకువచ్చారు ఆయన. అంతేకాదు, tabla అనగానే zakir hussain గుర్తుకొచ్చేంతగా ఆయన ఎదిగారు. ఇది రాత్రికి రాత్రి లభించిన అదృష్టం కాదు. రాత్రింబవళ్లు తబలానే జీవితంగా బతికిన ఆయన కృషికి లభించిన గౌరవం. tabla వాయిద్యంపై పట్టు సాధించడంతో పాటు హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్పై కూడా ఆయన తనదైన ముద్ర వేశారు. అలాగే జాజ్ ఫ్యూజన్లో zakir hussain అద్భుత నైపుణ్యం సాధించారు. zakir hussain ప్రతిభ కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది సంగీత అభిమానులను zakir hussain సంపాదించుకున్నారు. అమెరికాలో ఎక్కడ సంగీత ప్రదర్శన జరిగినా అందరూ tabla వాయిద్యం గురించి, అలాగే zakir hussain గురించి చెప్పుకుంటారు. అది tabla విద్వాంసుడు zakir hussain రేంజ్. ప్రపంచవ్యాప్తంగా వేలాది ప్రదర్శనలు ఇచ్చారు zakir hussain. అయితే సంగీత ప్రపంచంలో ఎంతగా ఎదిగినా ఒదిగి ఉండడం ఆయన సహజ లక్షణం. తన సంగీత ప్రస్థానంలో జాకీర్ హుస్సేన్కు అనేక పురస్కారాలు లభించాయి. అయితే ఈరోజు ఈ పురస్కారాలు జాకీర్ హుస్సేన్లోని కొత్త విషయాలను నేర్చుకునే తత్వాన్ని అడ్డుకోలేదు. ప్రతిక్షణం నిరంతర సంగీత అధ్యయనం చేసే విద్యార్థిగానే ఆయన జీవించారు. సంగీత ప్రపంచంలో తనకంటే గొప్పవారితో, సీనియర్లతో మాట్లాడినప్పుడు వారు చెప్పే మాటలు తనలో స్ఫూర్తిని నింపుతాయని zakir hussain అనేకసార్లు చెప్పారు. తనకంటే గొప్ప tabla విద్వాంసుల పేర్లు చెప్పమంటే కనీసం 15 పేర్లు తాను చెప్పగలనని అనేవారు zakir hussain. నిరంతరం కొత్తదనం కోసం తాను పడ్డ తపనే తనను ఓ గొప్ప tabla విద్వాంసుడిగా తీర్చిదిద్దిందని వినమ్రతతో అనేవారు zakir hussain. Zakir Hussain music కెరీర్లో అనేక రికార్డులున్నాయి. అలాగే అనేక అద్భుత ఘట్టాలు కూడా ఉన్నాయి. 2009లో మిక్కీ హార్ట్తో కలిసి ప్లానెట్ డ్రమ్ ఆల్బమ్ చేసినందుకు ప్రతిష్టాత్మకమైన గ్రామీ అవార్డు అందుకున్నారు zakir hussain. గ్రామీ అవార్డుకు ప్రపంచ సంగీత ప్రపంచంలో ఒక స్థాయి ఉంది. ఇంతటి ఘనత వహించిన గ్రామీ అవార్డును అందుకున్న అతి కొద్ది మంది భారతీయ సంగీత కళాకారుల్లో డాక్టర్ zakir hussain ఒకరు. అంతేకాదు, గ్రామీ అవార్డులకు సంబంధించి zakir hussain కీర్తి కిరీటంలో మరో కలికుతిరాయి ఉంది. 2024లో జరిగిన 69వ గ్రామీ అవార్డుల్లో ఒకే రాత్రి 3 ట్రోఫీలు గెలిచిన తొలి భారతీయుడిగా డాక్టర్ zakir hussain రికార్డు సృష్టించారు. ప్రపంచ సంగీత ప్రపంచంలో ఇదొక అపురూపమైన విజయం కిందే లెక్క. డాక్టర్ జాకీర్ హుస్సేన్ది 6 దశాబ్దాల సంగీత ప్రస్థానం. ఈ ప్రస్థానంలో ఎంతోమంది భారతీయ కళాకారులతో పాటు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న అనేక మంది అద్భుతమైన సంగీత కళాకారులతో కలిసి డాక్టర్ zakir hussain కలిసి పనిచేశారు. ప్రపంచవ్యాప్తంగా వేలాది సంగీత ప్రదర్శనలిచ్చారు. tabla వాయిద్యానికి ఒక ప్రత్యేకత సాధించి పెట్టారు.